అందరికీ నమస్తే. గుమ్మడి పండుతోటి ఒకసారి ఇలాగా కర్రీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా, అలాగే జొన్న రొట్టెలకైనా, రాగి రొట్టెలకైనా, అలాగే లేకపోయినా ఉత్తది కూడా తీసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది, కారకారంగా తీయ తీయగా ఉంటుంది. ఎలా చేయాలో చూద్దాము. చూడండి, ఇలాగ గుమ్మడి పండు అనేది ఎల్లో తీసుకోవాలి. పూర్తి గుమ్మడికాయ కాదు, నార్మల్ గుమ్మడికాయ ఉంటుంది కదండి, పంప్కిన్, అది తీసుకోవాలి. తర్వాత లోపల గింజలు అలాగే పైన తోలు ఉంటుంది కదండి, అది కూడా తీసేసుకోవాలి మనం. ఇలాగా ఈ గుమ్మడికాయ అనేది చాలా మంచిదండి హెల్త్కి, పిల్లలకి పెడితే చాలా మంచిది, చాలా విటమిన్స్ వస్తాయి, చాలా హెల్త్కి చాలా మంచిది. కాబట్టి మనము రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ 2 టైమ్స్ అయినా మనము పిల్లలకి ఇలాగ చేసి పెడితే చాలా మంచిగా వెయిట్ పెరుగుతారు, అలాగే వాళ్ళ గ్రోత్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇలాగ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. ఇత్తనాలు చూడండి, ఇత్తనాలు కూడా పడేయకుండా మనం వీటిని కడిగేసుకొని ఎండలో ఎండ పెట్టేసుకొని తినొచ్చు. గుమ్మడి విత్తనాలు కూడా చాలా మంచిది హెల్త్కి. ఇలాగ కడాయి పెట్టుకొని దీనిని నెయ్యితోనే చేసుకోండి. నెయ్యితో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి. దీంట్లో కారం కోసం, అంటే కొంచెం ఎక్కువ కారం, ఒట్టి కారం వేయము, ఎండుమిర్చి కారమే కొంచెం కారకారంగా తీయ తీయగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఎండుమిర్చి కరివేపాకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఇందులోకి వేసుకోండి. ఈ కర్రీ పెద్దల కాలంలో చేసేవాళ్ళండి, చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారనుకోండి మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. ఇలాగ మొత్తం నెయ్యి అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. దీనిని సిమ్లోనే చేసుకోండి, హై పెట్టకండి. మనం ఎటువంటి వాటర్ కూడా పోయొద్దు ఇందులోకి. గుమ్మడికాయలో ఉన్న జ్యూస్తోనే అది ఉడికిపోతుంది మంచిగా. తర్వాత 5 మినిట్స్ తర్వాత చూడండి, మధ్య మధ్యలో 2 మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండండి. 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి ఇవి, గుమ్మడి ముక్కలు అనేటివి. తర్వాత సరిపడంత బెల్లం, మీరు ఎంత రుచితో బెల్లం తింటారో అంత బెల్లం వేసుకోండి. స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ, కొంచెం తక్కువ తింటే తక్కువ, మీ ఇష్టం. తర్వాత బెల్లం వేసుకున్నాక ఒకసారి ఇలాగా మంచిగా కలిపేసుకోండి, అంతే కలిసేలాగా. గుమ్మడి ముక్కలు అనేటివి మ్యాక్సిమం 7 మినిట్స్లో మగ్గిపోతాయండి. మనం ఎటువంటి వాటర్ వేయొద్దు, అవే మగ్గిపోతాయి. సిమ్లోనే పెట్టుకోండి. ఇలాగంతా కలిపేసుకొని మనం దీనిని మళ్ళీ మూత పెట్టి ఒక 2 మినిట్స్ సరిపోతుంది. ఆ బెల్లం అంతా కరిగి ముక్కలకు పట్టేలాగా ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత చూడండి, 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను, మనకు మంచిగా బెల్లం అనేది ముక్కలకు పట్టింది. ఇప్పుడు మనము నువ్వుల పొడి వేసుకోవాలి. దీని మీద ఒక 2 స్పూన్స్ నువ్వుల పొడి వేసేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఉడకపెట్టొద్దు, వేసేగానే మనం స్టవ్ ఆపేసుకోవాలి. మీరు ఒకవేళ నువ్వుల పొడి ఎవరైనా తినలేని వాళ్ళు ఉంటే దీని ప్లేస్లో మనము డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకోవచ్చు. కానీ దీనికి నువ్వుల పొడి వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. ఇంతే అండి, నువ్వుల పొడి మొత్తం దీనికి మళ్ళీ కలిసేలా కలిపేసుకోండి. నువ్వుల పొడి వేయగానే స్టవ్ ఆపేసుకోండి, ఉడకపెట్టొద్దు. తర్వాత ఇలా కలిపేసుకొని మనము సర్వ్ చేసుకుంటే జొన్న రొట్టెలో కానీ చపాతీలో కానీ ఉత్తదైనా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ తినాలి అనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళు మెచ్చుకోకపోతే అప్పుడు అడగండి. సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please support my.